ఓం నమ శివాయ. కార్తీక మాసం మరి ఫస్ట్ సోమవారం అండి. మన ద్వారకామాయి సాయిబాబా గుడిలో ఇలా పూజ చేశారు. స్వామిని అందరూ దర్శించుకోండి. కార్తీక మాసం అనేది మనకి నెల రోజులు పండగేనండి. రోజు రోజు పండగే మనకి. మనం చక్కగా అభిషేకం చేసుకోవచ్చు, వచ్చి చక్కగా దీపాలు పెట్టుకోవచ్చు. మనం చేసేది ఏదైనా సరే మరి ఈ నెల రోజులు మనిషి అన్న తర్వాత ఏ మనిషి అయినా పాపం చేయకోకుండా ఈ భూప్రపంచం మీద ఎవ్వరూ ఉండరండి. ఇవన్నీ పోవటానికి ఈ కార్తీక మాసంలో ఈ నెల రోజులు మనకి భగవంతుడు అవకాశం ఇచ్చాడు, పరమేశ్వరుడు. ఆ పాపాలన్నీ హరించాలంటే ఈ నెల రోజులు స్వామికి ధూప దీప నైవేద్యాలతో, అభిషేకాలతో, దీపాలతో మరి మనకున్న దానిలో చక్కగా గుళ్ళో అందరూ వచ్చి పూజ చేసుకోవాలి. మరి అన్ని ఈ నెలంతా కూడా మన శివాలయాల్లో ఎక్కడైనా సరే, ఇక్కడైనా సరే, ఎక్కడైనా సరే దీపాలు పెట్టుకుంటారు. ఆ దీపాలకి నూనె కానీ, ఒత్తులు కానీ, మరి స్వామికి అభిషేకానికి పాలు కానీ, పంచదార కానీ, మరి తేనె కానీ, అన్నీ పంచామృతాలన్నీ కూడా, పుష్పాలు కానీ ఏది ఇచ్చినా పుణ్యమేనండి మనకి. ఉన్నదానిలో మనం చాలా సంతోషంగా ఈ నెల రోజులు కూడా చేసుకుంటే చాలా పుణ్యం అండి. ఆ పుణ్యం అంటే ఇవన్నీ చేస్తేనా అంటే మరి మా పా మన పాపాలన్నీ కూడా పోవాలంటే మరి పుణ్యం, మరి ఈ జన్మ మళ్ళీ వచ్చే జన్మలో మంచిగా పుట్టాలి మనం. మరి ఇప్పుడు ఏ ఏ పుణ్యం చేసుకున్నామో భగవంతుడి సన్నిధానంలో సేవకి పనికొస్తున్నాం మనం. అలాగే మరి ఈ సేవకి మళ్ళీ మళ్ళీ జన్మంటూ ఉండాలి, మళ్ళీ రావాలి. భగవంతుడి దగ్గరే మనం సేవ చేసుకోవాలంటే మట్టుకి మనం ప్రతి శివాలయంకి వెళ్ళాలి, ఈ నెల రోజులు పూజ చేసుకోవాలి, అభిషేకాలు చేసుకోవాలి, మరి అన్నదానం చెయ్యాలి. గొప్ప దానం అన్నదానం అండి. పుష్పాలు అన్నీ పరమేశ్వరుడికి ఈ మనం ఏది ఇవ్వగలిగితే అది ఇచ్చి మనం చేసుకుంటే మన పాపాలు, మనిషి అనేవాడు ప్రతి వాడు పాపం చేస్తాడు, ఆడవాళ్ళు లేదు మగవాళ్ళు లేరు, చేయనోళ్ళు ఈ భూ ప్రపంచం మీద లేరు. మరి అలాగే దేవుడు పూజ కూడా అలాగే చేసుకోవాలి. ఆయన కరుణ మనందరి మీద ఉండాలంటే మీ అందరూ కూడా ఈ నెల రోజులు మన శివాలయంకి వచ్చి చక్కగా మనకున్న దాంట్లో అభిషేకము, పూజము, మరి ప్రతిరోజు దీపోత్సవం ఉంటుందండి మన గుడిలో. ఈ నెల రోజులు దీపాలను వెలిగిస్తారు. కావాల్సిన ద్రవ్యం దానికి సంబంధించింది కూడా ఇచ్చి వెళ్ళండి. ఎందుకంటే ద్వారకామాయి సాయిబాబా గుడిలో బాగా చేస్తారు. మీ అందరూ రావాలి, పాల్గొనాలి. Annadata Sukhibhava vijaya durga channalని గుర్తుపెట్టుకుని అందరూ లైక్ చేస్తే, మీరు లైక్ చేయటం వల్ల పది మందికి వెళ్తుంది నా వీడియో. మీ అందరూ నాకు కూడా సహాయం చేసిన వాళ్ళు అవుతారు. నేను ఈ ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాల నుంచి పెడుతున్నానండి. మీరు చూసి మీ అందరూ కూడా సంతోషంగా ఉండండి. ఈ ఎల్ల జగత్తు నా ఫ్యామిలీ అంతా బాగుండాలని మీరు అందరూ దీవించండి. ఆ పరమేశ్వరుని కూడా దీవించమని అడుగుతున్నాను. Thank you friends.
అమ్మయ్య, ఓ నాయనో.